మొగుళ్ళపల్లి మండలంలో రంగాపూరు, ఇస్పేట, అదేవిధంగా మొగుళ్ళపల్లి, మొట్లపల్లి, కొరిక్షాల గ్రామంలో ఈరోజు వడ్ల కొనుగోలు కేంద్రాలు ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సివిల్ సప్లై శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఏదైతే రైతులను ఇబ్బంది పెట్టకూడదు, వడ్ల కొనుగోలు కేంద్రాలు పిఎస్సిఎస్ కానీ, అదే ఐకేపీ కానీ, ఇంకోటి ఇంకోటి ఏదన్నా కానీ, మ్యాక్స్ అనుకో ఏదన్నా రైతు సంఘాలు నడిపేటువంటి వడ్ల కొనుగోలు కేంద్రాలు సెంటర్ నడిపేటువంటి వాళ్ళ సంస్థలందరికీ కూడా ఏదైతే మీరు తేమ శాతం తాలు లేకుండా చూసుకొని 40 కిలోల 650 గ్రాములు ప్రతి బస్తా జోకి రైతుకు వెంటనే కాంటా అయిపోయిన తర్వాత ఎన్ని క్వింటాలు అయితే వాళ్ళు లెక్కేసి ట్రక్ షీట్ రిసీటు వెంటనే ఇవ్వాలి. రైతు భారం అయిపోతుంది. అవి కాంటా అయిపోయిన తర్వాత వడ్ల కొనుగోలు కేంద్రం నడిపేటువంటి సంస్థ ఏదైతే ఉందో వాళ్ళు ఈ యొక్క బస్తాలను కానీ, అదేవిధంగా తర్వాత ట్రాన్స్పోర్టేషన్ కానీ మిల్లుకు పోయే జిమ్మదారు అంతా కూడా వారే తీసుకోవాలి. ఇందులో రైస్ మిల్లు తప్పు చేసినా, ట్రాన్స్పోర్ట్ తప్పు చేసినా, వడ్ల కొనుగోలు కేంద్రం సెంటర్ వాళ్ళు తప్పు చేసినా ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీన్ని అందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంతకుముందు మన జాయింట్ కలెక్టర్ గారు చెప్పారు, ఏదైతే వరికోత మిషన్ వ్యవసాయ అధికారులు, పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులతో ఒక సమావేశము వరికోత మిషన్తో పెట్టి తాలు రాకుండా ఉండటానికి 18 నుంచి 20 నంబర్ మీద పెట్టి బ్లోయర్ ఆన్ చేసి మరి గేరులో గేర్ ఆన్ చేసి B2 to A1లో పెట్టి ఈ యొక్క నియమ నిబంధనలు పాటిస్తే తాలు రాకుండా ఉంటుంది.
B2 to A1లో పెట్టారు.
ఇవన్నీ పెట్టకుండా వాడు ఏదో అర్రి బరిన ట్రాక్టర్లో పోసేస్తాడు, వానికి డీజిల్ కన్జంప్షన్ కొరకు వరికోత మిషన్లు దళారీ వ్యవస్థ చేస్తున్నారు. ఇలాంటివన్నీ జరగకుండా ఒకవేళ జరిగితే అధికారులు కఠినమైన చర్యలు వారిపై తీసుకోవాలి. మిల్లర్లు కూడా అడ్డగోలుగా కట్ చేస్తే కఠినమైన చర్యలు ఉంటాయనేది తెలియజేస్తున్నాం. దీనికి డిఎం సివిల్ సప్లై, డిఎస్ఓ, అదేవిధంగా ఈ జిల్లా కలెక్టరు, జాయింట్ కలెక్టర్ గారు అందరూ కూడా ప్రత్యేకమైన దృష్టి సారించి మండల్ లెవెల్లో రెవెన్యూ ఆఫీసరు, అదేవిధంగా సబ్ ఇన్స్పెక్టరు, సిఐ గారు సర్కిల్ లెవెల్లో, అదేవిధంగా మరి అందరు అధికారులు వీటి మీద రైతుల కొరకు ఈ ధాన్యం కొరకు మరి పర్యవేక్షణ ఉంటుంది. తప్పులు జరిగిన వాళ్ళ మీద కఠినమైన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నాం.